నమస్తే, welcome to Bharathi T V. నేను Bapayya. Y S R Congress party diversion politics, Ambati Rambabu బలి బకరా అని చెప్పేసి ఈ వీడియోకి నేను ఒక టైటిల్ పెట్టాను. సాధారణంగా పాలిటిక్స్లో కొన్ని పొలిటికల్ పార్టీస్ ఎలా ఉంటాయంటే, రాజకీయాల్లో వాళ్ళు అధికారంలో ఉన్నా లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నా సరే ప్రజలు వాళ్ళు చేసిన తప్పుల గురించి డిస్కస్ చేసుకుంటున్నారు లేదా మాట్లాడుకుంటున్నారు అని అంటే గనక, వాళ్ళు చేసిన తప్పులు ప్రస్తుతం సోషల్ మీడియాలో లేకపోతే న్యూస్ మీడియాలో అంతా హైలైట్ అవుతున్నాయి అని అంటే గనక దానిని డైవర్ట్ చేయడానికి వీళ్ళే ఇంకొక కొత్త కాంట్రవర్సీని క్రియేట్ చేస్తారు. దీనికన్నా ఇంకా పెద్ద కాంట్రవర్సీని క్రియేట్ చేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే ఈ పాత టాపిక్ అంతా కూడా పక్కదారి పట్టిపోతుంది. జనమంతా ఈ కొత్త దాని గురించే మాట్లాడుకుంటారు, ఎందుకంటే ఇది అంతకన్నా పెద్ద కాంట్రవర్సీ కాబట్టి. సో ఇలాంటి డైవర్షన్ చేసినప్పుడే ప్రజలంతా కూడా వాళ్ళ తప్పుల్ని మర్చిపోతారు కాబట్టి ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉంటాయి కొన్ని పొలిటికల్ పార్టీస్. ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ చేయటంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది అందెవేసిన చెయ్యి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందులో సిద్ధహస్తుడు అని చెప్పేసి పొలిటికల్ అనలిస్టులంతా అంటూ ఉంటారు. సో అసలు ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న డైవర్షన్ పాలిటిక్స్ ఏంటి, అందులో అంబటి రాంబాబు ఎలా బలిబకరా అయ్యాడు అనే విషయాన్ని నేను మీకు తెలియజేస్తాను. సో ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా ఇప్పుడు మాట్లాడుకుంటున్న అంశం ఏదైనా ఉంది అని అంటే గనక, తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందిన లడ్డూ ప్రసాదం ఉంది కదా, దాంట్లో వాడిన నెయ్యి అంతా కూడా నెయ్యి కాదు. మామూలుగా నెయ్యిలో అంటే స్వచ్ఛమైన ఆవు నెయ్యితోటి ఈ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదాన్ని తయారు చేస్తారు. సాధారణంగా ఇలాంటి వాటిల్లో కల్తీ కలవడం అంటే మనం ఏమనుకుంటాం, ఆవు నెయ్యి కన్నా గేదె నెయ్యి కొంచెం రేటు తక్కువై ఉండొచ్చు, సో కాబట్టి ఇలాంటి గేదె నెయ్యిని దాంతో కలిపి ఉంటారేమో అని చెప్పేసి భావిస్తాం. కానీ ఇక్కడ జరిగిందేంటో తెలుసా? స్వచ్ఛమైన ఆవు నెయ్యి వాడాల్సిన ప్లేస్లో అసలు ఆవు నెయ్యే కాకుండా డాల్డా పామాయిల్ తోటి కొన్ని కెమికల్స్ని మిక్స్ చేసి సుగంధ ద్రవ్యాలని ఆ కెమికల్స్ తోటి జత చేసి నెయ్యిలాగా సువాసన వచ్చేలాగా ఒక కొత్త పదార్థాన్ని క్రియేట్ చేశారు. కల్తీ నెయ్యి అని చెప్పడం కూడా కాదు, దాన్ని అసలు నెయ్యే కాదు అని చెప్పాలి. సో నెయ్యి కాని ఒక నెయ్యిని తీసుకొచ్చి తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాదాల తయారీకి వాడారు గత ఐదేళ్లు కూడా, అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా తిరుమల తిరుపతి దేవస్థానంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాబాయ్ వైవి సుబ్బారెడ్డి, అలాగే భూమన కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డికి అలాగే వైఎస్ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడైన భూమన కరుణాకర్ రెడ్డి, వీళ్ళిద్దరూ టీటీడీ చైర్మన్లుగా ఉండగా తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూకి వాడిన నెయ్యి నెయ్యే కాదు అని చెప్పేసి సిట్టు విచారణలో తేలింది. సో ఇప్పుడు ఆ సిట్టు విచారణ ఏదైతే నివేదిక ఉందో ఆ నివేదిక గురించి ప్రజలంతా మాట్లాడుకుంటున్నారు. మీకు ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఇదిగోండి, నిన్న పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో ఈ ఫ్లెక్సీ అంతా కూడా సంచలనం రేపింది. మహా పాపం నిజం, అరవై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు లక్షల కిలోల నెయ్యి కల్తీ, అది నెయ్యే కాదు పామాయిల్ కెమికల్స్ కలిపిన ద్రవం, లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి కేసులో సిట్టు స్పష్టీకరణ అని చెప్పేసి మామూలుగా ఇంత పెద్ద ఫ్లెక్సీ వేశారు సెంటర్లో, పిడుగురాళ్ల సెంటర్లో. అయితే ఇవాళ చూస్తే ఇక్కడ గుంటూరు విద్యానగర్లో ఇదే ఫ్లెక్సీ నెయ్యే కాదు అన్నది నిజం, మహాపాపం అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ ఎన్టీఆర్ విగ్రహం దగ్గర ఒక పెద్ద ఫ్లెక్సీ వేశారు. అలాగే గుంటూరు నగరంలో తిరుమల శ్రీవారికి జగన్ చేసింది మహాపాపం, బుకాయింపులతో జగన్ ప్రజలను నమ్మించలేడు అని చెప్పేసి ఒక నిరసన కార్యక్రమం కూడా చేపట్టారు. మరి ఈ నిరసన కార్యక్రమాలన్నింటినీ కూడా డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలి? ఇంకొక పెద్ద కాంట్రవర్సీ క్రియేట్ చేయాలి. అందుకు చంద్రబాబుని వాడుకున్నారు, చంద్రబాబుని టార్గెట్ చేశారు. ఎలా? అంబటి రాంబాబు రూపంలో. అంబటి రాంబాబు రూపంలో ఎలా టార్గెట్ చేశారు అని అంటే గనక, ఇదిగోండి మీకు ఇందాక కూడా నేను ఆ వీడియో చూపించాను. చంద్రబాబు నాయుడు రమ్మను, ఆడెమ్మ మొగుడిని రమ్మను, లంజా కొడుకుని అని చెప్పేసి అంటున్నారు. ఇంకొకసారి విందాం. ఇన్ని బూతులా? ఒక మంత్రిగా పనిచేసిన వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిని ఇన్ని బూతులు మాట్లాడతారా? ఇంత నీచంగా మాట్లాడతారా? ఇంత చండాలంగా మాట్లాడతారా? మామూలుగా అయితే అంబటి రాంబాబు మీద ఎప్పుడూ కూడా ఇలాంటి ఇంప్రెషన్ లేదు, ఇలాంటి బూతులు మాట్లాడతారని చెప్పేసి ప్రజలు ఎప్పుడూ కూడా భావించలేదు. గతంలో ఆయన ఎప్పుడూ కూడా అంటే ఒక ప్రెస్ మీట్ పెడితే, అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెడితే దాంట్లో తొంభై శాతం అబద్ధాలు ఉంటాయనే మాట అందరికీ తెలుసు. లేకపోతే చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ని, నారా లోకేష్ మీద, ఈ ముగ్గురు మీద కూడా వ్యంగ్యాస్త్రాలు సంధిస్తారు, వెటకారాలు బాగా ఆడతారు, ఆయన అందులో అందవేసిన చెయ్యి వెటకారాలు ఆడటంలో అని చెప్పేసి అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం అంబటి రాంబాబు చేత ఎలాంటి బండ బూతులు తిట్టించింది అనేది ఇప్పుడు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. అంబటి రాంబాబు స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి ఎలాంటి బండబూతులు మాట్లాడారు. ఆయన పుట్టుకని కూడా అవమానిస్తూ, హేళన చేస్తూ, వాడెమ్మ మొగుడా అని చెప్పేసి, వాడెమ్మ మొగుడిని రమ్మను అని చెప్పేసి ఎంత నీచంగా మాట్లాడారో ఇప్పుడు మనం చూస్తున్నాం. అంటే అంబటి రాంబాబు పొలిటికల్ కెరియర్ ఇవాళ్టతో మురిక్కాలంలో కలిసిపోయింది, ఇవాళ్టతో భ్రష్టు పట్టిపోయింది అని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు ఎలా అంటారు, వైసీపీ అధిష్టానమే ఇలా మాట్లాడించింది అని చెప్పేసి మీరు ఎలా చెప్తారు అని మీరు నన్ను అడగొచ్చు.
దానికి కూడా నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసి బయటకు వచ్చేసిన నేతలు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు చెప్పే మాట అంటే ఒక వాసిరెడ్డి పద్మ కావచ్చు, లేకపోతే ఒక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కావచ్చు, ఇలాంటి వాళ్ళు చెప్పే మాట ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మనం ఒక ప్రెస్ మీట్ పెడుతున్నామంటే, ఆ పార్టీలో నేతలు ఒక ప్రెస్ మీట్ పెడుతున్నారు అంటే అది వాళ్ళు సొంతగా మాట్లాడే మాటలు కాదు, వైసీపీ అధిష్టానమే ఒక స్క్రిప్ట్ పంపిస్తుంది, ఆ స్క్రిప్ట్ని చదవటం మాత్రమే వాళ్ళ పని. లేదా ఎటువంటి కాంట్రవర్సీ కామెంట్ చేయాలన్నా కానీ నువ్వు ఈ మాటలు మాట్లాడు, నువ్వు ఈ మాటలు మాట్లాడితే నీకు మంత్రి పదవి గ్యారంటీ, నీకు పార్టీలో ఇంపార్టెన్స్ పెరుగుతుంది అని చెప్పేసి కొన్ని హామీలు వస్తాయి, ఆ హామీల ప్రకారమే వాళ్ళు అలా మాట్లాడతారని చెప్పేసి డొక్కా మాణిక్యవరప్రసాద్ లాంటి నాయకుడు, ఆ పార్టీలో పనిచేసి బయటకు వచ్చేసిన నాయకుడు కూడా చెప్పిన విషయాన్ని మనం ఇక్కడ గుర్తు చేసుకోవచ్చు. ఆయన ఆయనకి ఒకసారి ఆఫర్ వచ్చిందని కూడా చెప్పారు డొక్కా మాణిక్యవరప్రసాద్. చంద్రబాబు నాయుడు బూతులు తిట్టు, నీకు మంచి పదవిస్తారు, చంద్రబాబు నాయుడు చొక్కా పట్టుకో, నీకు మంత్రి పదవి గ్యారంటీ అని చెప్పేసి ఆయనకి వైసీపీ పెద్దలు హామీ ఇచ్చినట్టుగా ఆయనే బయటకు వచ్చిన తర్వాత చెప్పారు. కాబట్టి ఇప్పుడు అంబటి రాంబాబు కూడా తానే సొంతగా నిర్ణయం తీసేసుకుని చంద్రబాబుని ఈ బండబూతులు తిట్టారు అని చెప్పేసి నేను అనుకోవట్లేదు. మీరు అనుకుంటున్నారా అనుకోవట్లేదా? చంద్రబాబుని బండబూతులు తిట్టిన అంబటి రాంబాబు తను స్వతహాగా నిర్ణయం తీసుకుని తిట్టాడు అనుకుంటున్నారా, లేకపోతే వైసీపీ అధిష్టానమే ఇలా ఆయన చేత తిట్టించింది అని చెప్పి మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైనా సరే తప్పు చేయదలుచుకుంది, ఏదైనా ఒక టాపిక్ని డైవర్ట్ చేయదలుచుకుంది అని అంటే ఎలాంటి కార్యక్రమాలు చేయడానికైనా వెనుకాడదు అని చెప్పడానికి ఇదిగోండి ఇదొక నిదర్శనం. ఈ హర్షవీణ ఈ అరవ శ్రీధర్ విషయాన్ని తెర మీదకి తీసుకొచ్చింది. అసలు నిజంగా ఇవి మాట్లాడుకోవాల్సిన అంశాలేనా? ఒక ఎమ్మెల్యేని ఎంత దారుణంగా ట్రాప్ చేసేసి పాతిక కోట్లు డిమాండ్ చేసి అడ్డంగా దొరికిపోయిన హర్షవీణ ఐదు సార్లు అబార్షన్ అయింది సంవత్సరంన్నర కాలంలో అని చెప్పేసి అడ్డగోలుగా అబద్ధాలు చెప్పిన హర్షవీణ, ఇటు ఈయన ఏం తక్కువడు కాదు, ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన ప్రవర్తించాడు, ఆవిడ ఇష్టం వచ్చినట్టు ఆవిడ ప్రవర్తించింది. మీ ఇద్దరు ఎలా చస్తే మాకెందుకు, అసలు పాలిటిక్స్లోకి ఇలాంటివి తీసుకురావాలా అవసరం లేదా అనే ఇంగిత జ్ఞానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదా? మీ ఇష్టం, మీ చావు మీరు చావండి, మీరు ఏ కింద మీద పడ్డారో మాకు అనవసరం, మీకు మీ దగ్గర ఆ వీడియోలు ఉంటే పొద్దుగుక్కలా చూసుకోండి ఎదురుగా పెట్టుకుని, మాకెందుకు అని చెప్పేసి బుద్ధి చెప్పాల్సిన శ్యామల కూడా ఆవిడ ఫోన్లో హర్షవీణకి ఎలాంటి సందేశం ఇచ్చింది, ఎలాంటి హామీలు ఇచ్చింది, ఎలాంటి భరోసా ఇచ్చింది అనేది నిన్నంతా మనం విన్నాం. సో ఇప్పుడు కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇక చూస్తే అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిందే ఇలాంటి అభూత కల్పన మీద. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోతే ఆయన చావు మీద మాకు అనేక అనుమానాలు ఉన్నాయి అని చెప్పేసి సోనియా గాంధీ మీద ఎటువంటి ఆరోపణలు చేశారో మనమంతా కూడా విన్నదే. ఒకవేళ సోనియా గాంధీ కనుక ఆనాడు జగన్మోహన్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీకి రెండు వేల తొమ్మిదిలో ముఖ్యమంత్రిని చేసుంటే అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం మీద ఎటువంటి అనుమానము ఉండేది కాదు.
కాంగ్రెస్ పార్టీ అధిష్టానం జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వడానికి సుముఖంగా లేదు కాబట్టే రాజశేఖర రెడ్డి చావు మీద అనేక అనుమానాలు వచ్చాయి. ఆ తర్వాత మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి లేదా రెండు వేల పద్నాలుగులో అసలు కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం సరిపడని బీజేపీ ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకని ఎంక్వైరీ చేయించాలనిపించలేదు, తన తండ్రి చావు విషయంలో ఎందుకని మాట్లాడాలనిపించలేదు అనే విషయాల్ని ఎక్కడా మాట్లాడరు, మళ్ళీ అంతా కూడా మర్చిపోవాలి. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వైఎస్ వివేకానందరెడ్డి చనిపోతే నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి పేపర్లలో రాయించారు. దాన్ని చాలా చక్కగా వాడుకున్నారు. తెలుగుదేశం పార్టీ చేసిన మంచి పనులన్నింటినీ కూడా చాలా చక్కగా డైవర్ట్ చేసేశారు. చేసేసి ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకున్నారు. సిబిఐ విచారణ కూడా కోరాడు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకని సిబిఐ విచారణ వద్దన్నారు, ఎవరిని కాపాడటానికి వద్దన్నారు అనే విషయాల్ని ఆయనే చెప్పాలి. సో ఇక చూసుకుంటే పింక్ డైమండ్, తెలుగుదేశం పార్టీ చేసే మంచి పనులన్నింటినీ కూడా డైవర్ట్ చేయడానికి అప్పట్లో దీన్ని తీసుకొచ్చారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండాల్సిన పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు ఇంట్లో ఉంది, వాళ్ళ శ్రీమతి దగ్గర ఉంది అని చెప్పేసి అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. సో ఈ ఆరోపణలకి విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళు, లక్ష్మీ పార్వతి లాంటి వాళ్ళు కూడా వంత పాడిన పాడిన వాళ్ళు ఉన్నారు. మరి ఎందుకని మాట్లాడలేదు? రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు కదా, ఈ బాబాయి హత్య కేసులో ఎందుకని నిరూపణ చేసి నిందితులు ఎవరో తేల్చి వాళ్ళకి ఎందుకు శిక్ష పడేలాగా చేయలేదు? అలాగే ఈ పింక్ డైమండ్ విషయంలో ఎందుకని మాట్లాడలేదు? సో ఇక్కడ కూడా ఇంకొక విషయం ఏంటంటే అసలు ఈ నెయ్యికి సంబంధించి ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు నెయ్యి కల్తీకి సంబంధించి అంటే ఆ నెయ్యిని సప్లై చేసే కంపెనీలు, డైరీలు ఏవైతే ఉన్నాయో Bhole Baba dairy, Vaishnavi dairy, A R dairy, ఈ మూడు డైరీల్ని ఎవరు కాంట్రాక్టులు కుదుర్చుకున్నారు? కాంట్రాక్టులు కుదుర్చుకోవడానికి ఆ నిబంధనలు ఏవైతే ఉంటాయో, టీటీడీకి నెయ్యి సప్లై చేయాలంటే ఒక కంపెనీకి లేదా ఒక సహకార సంఘానికి లేదా ఒక డైరీకి ఇన్నేళ్ల ఎక్స్పీరియన్స్ ఉండాలి అని చెప్పేసి, ఇన్ని లక్షల టన్నుల పాల ఉత్పత్తి ఉండాలి అని చెప్పేసి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. ఆ రెగ్యులేషన్స్ రూల్స్ అన్నీ కూడా ఎందుకు మార్చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో? పైగా వీళ్ళు చెప్పేది ఏంటంటే ఈ బోలేబాబా డైరీతోటి నిబంధనలు సడలించి ఒప్పందాలు కుదుర్చుకుంది చంద్రబాబే అని చెప్పేసి. కానీ ఎందుకని ఆ పత్రాల్ని చూపించరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజమే చెప్తోంది చంద్రబాబే ఒప్పందాలు కుదుర్చుకున్నారు బోలేబాబాతో అని చెప్పేసి, ఎందుకని ఆ ఒప్పంద పత్రాల్ని చూపించరు? సో ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్. ఈ పాలిటిక్స్ అన్నింటినీ కూడా అంటే మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే మన దగ్గర నుంచి మన దృష్టిని మరల్చడానికి ఏవైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పులుంటాయో ఆ తప్పుల మీద నుంచి మన దృష్టి మరల్చడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆడే డ్రామాస్ ఇవన్నీ. సో ఆ డ్రామాలో భాగంగానే ఇప్పుడు అంబటి రాంబాబుని బలిబకరాన్ చేశారు. మామూలుగా అయితే అంబటి రాంబాబు కాకుండా అంతకుముందు ఎవరుండేవాళ్ళు చంద్రబాబుని తిట్టడానికి బకరాలు అవ్వడానికంటే ఇదిగోండి పెద్ద బకరాలు ఈ రెండు అనమాట.
కొడాలి నాని ఒకళ్ళు, వల్లభనేని వంశీ ఒకళ్ళు. వీళ్ళంతా ఎంత బక్రాలైపోయారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య చంద్రబాబు నాయుడిని అలాగే లోకేష్ని పవన్ కళ్యాణ్ని తిట్టిన తిట్టు తిట్టకుండా వీళ్ళు తిట్టి అటు జోగి రమేష్ పవన్ కళ్యాణ్ తిడతానికి, ఎందుకంటే బీసీ నాయకుడు కాబట్టి పవన్ కళ్యాణ్ని తిట్టినా పెద్దగా ఏమి ఉపయోగం అంటే పెద్దగా ఏం ఫరక్ పడదు, తనని ఎవరు ఏం చేయలేరు కాబట్టి బీసీ నాయకుడిని ముందు పెట్టి జోగి రమేష్ని బకరాన్ చేసేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత. సో వీళ్ళిద్దరూ ఎలా అయిపోయారు, పరిస్థితులు ఎలా ఉన్నాయి ఇప్పుడు వీళ్ళిద్దరికీ అని అంటే షేప్ అవుట్ అయిపోయారు. పొలిటికల్గాను పర్సనల్గాను వీళ్ళిద్దరూ ఫేడ్ అవుట్ అయిపోయారు, షేప్ అవుట్ అయిపోయారు అని చెప్పేసి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అసలు రోడ్డు మీదకి వచ్చిన వీళ్ళిద్దరిని గుర్తుపట్టలేని పరిస్థితి ఏర్పడింది. మరి ఇద్దరు ఈ ఇద్దరు కూడా ఇప్పుడు అంటే లైమ్ లైట్లో లేరు, పొలిటికల్గా కూడా యాక్టివ్గా లేరు, ఆ స్పేస్ ఖాళీగా ఉంది. సో ఆ స్పేస్ని ఇప్పుడు అంబటి రాంబాబుతోటి జగన్మోహన్ రెడ్డి ఫిలప్ చేశారు. ఆ బూతులు గతంలో కొడాలి నాని ఎలాంటి బూతులు తిట్టేవాడు, చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ పొలిటికల్గా అసలు ఇక నిలబడలేరు, వాళ్ళు ఓడిపోతారు, వాళ్ళ దగ్గర కుక్కలాగా పడి ఉంటాను, వాళ్ళ ఇంటి దగ్గర వాడి వాడి షూస్ పాలిష్ చేస్తూ బతుకుతానని చెప్పేసి సవాళ్లు విసిరిన కొడాలి నాని ఇప్పుడు ఏమైపోయాడు? సో ఆ స్పేస్ ఖాళీగా ఉంది. ఆ స్పేస్లోకి అంబటి రాంబాబుని తీసుకొచ్చారు. ఆ బండ బూతులు మాట్లాడడానికి అంబటి రాంబాబుని తీసుకొచ్చి పెట్టారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు అని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో చెప్పండి. అయితే గతంలో చంద్రబాబు నాయుడిని ఇలా బండబూతులు తిట్టిన వాళ్ళిద్దరూ పరిస్థితి ఏమైపోయింది? మరి అంబటి రాంబాబుకు గనక ఆ పరిస్థితి వస్తే అసలు అంబటి రాంబాబు తట్టుకోగలడా? ఇక వల్లభనేని వంశీ అయినా డక్కా ముక్కీలు తిన్నాడు, గతంలో కొంతమంది దగ్గర పనిచేశాడు, పెద్ద పెద్ద రాజకీయ నాయకుల దగ్గర పనిచేశాడు, డక్కా ముక్కీలు తిన్నాడు కాబట్టి ఏదో కాస్త నిలబడగలిగాడు. మరి ఈ వయసులో అంబటి రాంబాబు ఆ ట్రీట్మెంట్కి వల్లభనేని వంశీలాగా ఆ ట్రీట్మెంట్కి నిలబడగలుగుతాడా నిలబడలేడా అని చెప్పేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో చెప్పండి. అంబటి రాంబాబు ఎంత బకరా అయిపోయాడని మీరు అనుకుంటున్నారో కూడా, జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబుని ఎంత బకరాని చేశాడు అని మీరు అనుకుంటున్నారో కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.